లైక్ మీరు అన్నట్టు కామెంట్స్ లో దాంట్లో కొంచెం నెగిటివ్ ఉండే ఉంటనే ఉంటది అది ఇది మట్టుకు పాజిటివ్ ఉంది లేండి దేవుడు ఉన్న కూడా నెగిటివ్ కామెంట్ కింద నిజంగా ఏదో ఒకటి ఉంటది అది ఫర్ లే కానీ టమ్నెల్స్ గురించి జనరల్ టమ్నెల్ చూసినమనుకో మనము అక్కడే జడ్జ్మెంట్ వచ్చేస్తుంది మనకు లోపలికి వెళ్ళి చూస్తామా లేదా తర్వాత సంగతి బట్ ఫస్ట్ తమ్ చూడంగానే మీ మీద మాత్రం లిటరలీ ఎన్ని తమ్స్ ఉన్నాయంటే నేను ఆల్మోస్ట్ అన్ని కవర్ చేశాను బట్ చూసినప్పుడు అనిపించాను ఇంత నెగిటివిటీ అంటే మీద వాళ్ళ గురించి ఏం అడగరా లేదంటే ఇప్పుడు మా వాళ్ళే మేబీ అట్లా బెటరు హోప్ఫులీ బట్ ఇలాంటివన్నీ చూసినప్పుడు మీరేం వాళ్ళని క్వశ్చన్ చేయరా ఐ హావ్ ఫ్యూ మీన్ మీ కోసం వినిపిస్తాను బట్ ఐ డోంట్ నో మీరు దానికి ఎట్లా రెస్పాండ్ క్వశ్చన్ ఏం చేస్తాం గా వాళ్ళకి కాల్ చేసి చెప్పాలి చేంజ్ చేయమనాలి ఎంత మందికి చెప్తాము ఎట్లా చెప్తాం మినిమం కామన్ సెన్స్ ఉండాలి కదా పెట్టే వాళ్ళకి కూడా దే షుడ్ నో దట్ మన మీద అట్లా పెడితే ఎట్లుంటది మన ఫ్యామిలీ రిలేటెడ్ వాళ్ళ మీద అట్లా పెడితే ఎట్లుంటది వాళ్ళ వరకు వస్తేనే వాళ్ళకి తెలుస్తది ఇది వడో కదా మనకైతే వ్యూస్ రావాలి మనకైతే డబ్బులు రావాలి వీడు ఏమైనా అయిపోని అని పెడతారు కానీ అది అస్సలు ఎథికల్ గా కరెక్ట్ గానే కాదు కానీ అది ఒకరు చెప్తే తెలుసుకునేది కాదు కొన్ని వాళ్ళ ద్వారా తెలుసుకునే ఉంటాయి ఇప్పుడు ఇంట్లో కూడా ఇప్పుడు కూతుర్కి కానీ కొడుకు కానీ బయటికి పోకు పబ్బుకి పోకు అది ఏదైనా మిక్స్ చేసి నీకు తాపు ఇట్లాంటి విషయాలు చెప్తుంటారు కదా వాళ్ళు ఇక ఇగ్నోర్ చేసి పొయ్యి తాగి వాళ్ళు లాస్ అయితే పేరెంట్స్ మాత్రం ఏం చేస్తారు అంటే వాళ్ళది వాళ్ళు తెలుసుకోవాలి కదా అంటే మా మమ్మీ డాడీ చెప్పిందంటే ఏదో ఉంటుంది లేదా వాళ్ళు చెప్పకుంటే కూడా పబ్ అనే ఏరియా కానీ ఇంకోటి కానీ ఇక్కడ రాంగ్ ఏదో జరుగుతుంది అనేది వాళ్ళు రియలైజ్ అయ్యి వచ్చేసేయాలి ఇంటికి అంతేగాని ప్రతిసారి ఇక కూర్చోబెట్టి చెప్పాల్సిన అవసరం ఉండరాదు తమ్ళీల్స్ కూడా అంతే ఇప్పుడు ఛానల్ వాళ్ళకు ఐడియా ఉంటుంది కదా ఎట్లా పెడితే ఎట్లా ఉంటది ఏముంటుంది అని ఇక మన రెప్యుటేషన్ ఖరాబ్ చేసి పెడుతున్నారు అంటే ఇక మనం కూడా సీఎం లెవెల్లో పిఎం లెవెల్లో అయితే సైబర్ లో పోయి రిపోర్ట్ చేస్తే వాళ్ళకి కూడా ప్రాబ్లం అవుతుంది కానీ ఇక మనం అంత పొయ్యి రిపోర్ట్ చేసినా కూడా మనల్ని కూర్చోబెడతారు ఒకటి సబ్మిట్ చేయాలి ఫైల్ అదంతా ప్రాసెస్ ఉంటది అంతా ఎందుకు మీరు ఎందుకు అమ్మాయి లాగా ఫీల్ అవుతున్నారు అని వాళ్ళే డైరెక్ట్ అంటారు ఎందుకు ట్రోల్స్ వచ్చినప్పుడు పోయినాము సార్ మా పైన ట్రోల్స్ వస్తున్నాయి వీళ్ళని అందరినీ జైలు చేసేయండి అంటే అమ్మాయి అయితే ఫస్ట్ యాక్షన్ తీసుకుంటాం అండి మీరు అబ్బాయిలు కదా కొంచెం టైం పడుతుంది అన్నారు లాస్ట్ కి ఎఫ్ఐఆర్ రాసుకుంటాం అన్నారు కానీ వాళ్ళ జీవితం కూడా స్పాయిల్ అవుతుంది మీరు అంటే పోనీ అని విడిచిపెట్టినమ్మాయి అంటే చెయ్యాలనుకుంటే ఇప్పుడు కూడా పనులన్నీ పక్కన పెట్టి ఎవరెవరిని టార్గెట్ చేయాలో అందరినీ చేసి మన లాన్ అప్రోచ్ అయితే లాలో ఏ ఫ్లా లేదు వాళ్ళు ఏం చేయాలో చేస్తారు కానీ ఎంత ఇన్వెస్ట్ చేయాలి టైము డబ్బు అన్ని ఇన్వెస్ట్ చేయాలి కదా మనకు వేరే పనులు ఉంటాయి కదా వాళ్ళకి కామన్ సెన్స్ లేదు అని పెడతాం అంతే బట్ దీనికి రెస్పాన్స్ మీ రెస్పాన్స్ కావాలి మాకు అంటే కొన్ని ఐ డోంట్ వాంట్ గెట్ ఇన్ టు పర్సనల్ థింగ్స్ అండ్ ఆల్ బట్ ఈ దీంట్లో కొన్ని ఉన్నాయి సో మీకు కంఫర్టబుల్ లెవెల్లోనే ఆన్సర్ చేయండి నో వరీస్ అండ్ ఆల్సో ఒక కమెంట్ ఒక తమనేల్ వచ్చి విడాకుల కోసం వంద కోట్లు అడిగింది మా ఇద్దరికి పుట్టిన బిడ్డ ఇప్పుడు నేత్ర దగ్గర ఉంది నేత్ర వల్ల ఇరవై ఒక్క లక్షలు బొక్క దిస్ ఇస్ తమ్నే అదే ఇష్టం వచ్చినట్టు మ్యాటర్ ఒకటి ఉంటది ఒకటి పెడుతున్నారు దానివల్ల వాళ్ళకు లాసు మనకు లాసు పేర్లు తీసి పెట్టడం వల్ల ఇప్పుడు వాళ్ళ అక్కనో అక్కనొచ్చల్లు అయితే వాళ్ళ భార్య అయితే అమ్మ అయితే పెట్టుకోరు కదా అట్లా మా ఫ్యామిలీకి ఏమన్నా కానీ మాకేమన్నా కానీ అని గ్రాంటర్ తీసుకొని చేస్తున్నది అది లేకపోతే పవన్ కళ్యాణ్ మీదనో చిరంజీవి మీదనో ఆ లెవెల్లో పెట్టరు భయపడతారు కొంచెం అంటే ఆ గ్రాంటర్నెస్ అనేది అసలు మంచిది కాదు అంటే అది ఒక దగ్గర మీకే ఎఫెక్ట్ అవుతుంది ఏదో ఒక దగ్గర తెలియకుండా అంటే మీ ఛానల్ ఎగిరిపోవచ్చు ఎవరు నేను రియాక్ట్ కాకపోవచ్చు వేరే వాళ్ళు మన ఫ్యాన్స్ ఇంకో రిపోర్ట్ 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 కొట్టి అట్లా కూడా పోయిన ఛానల్స్ ఉన్నాయి కదా లేకపోతే ఎవరు ఎప్పుడు ఎట్లా ట్రిగర్ అవుతారో తెలియదు కదా నాకు పెట్టిండ్రు మీకు అలవాట్లో అందరికీ పెడతారు కానీ ఇట్స్ నాట్ ఎట్ ఆల్ అక్సెప్టబుల్ అది ఎంత పెద్ద నేరం అంటే ఇప్పుడు మనము మత కల్లోలాలు క్యాస్ట్ ఇవి రెచ్చగొట్టద్దు అంటారు ఒక్క మాట మాట్లాడితే అందరూ రెచ్చిపోతారు కదా ఇప్పుడు నేనే ఇన్ఫ్లుయెన్సర్ గా ఒక మతం కో ఒక క్యాస్ట్ కో సపోర్ట్ చేసిన అనుకోండి ఆటోమేటిక్ గా నేను కూడా గొడవలు పెట్టగలను అంత శక్తి ఉంది నా లవ్ బ్రేకప్ అయిన వాళ్ళని బయటికి తీసుకురాగలను లేదా ఒకరిని ప్రాబ్లంలకు తీసుకుపోయే అంత క్యాపబిలిటీ ఉంటది మాట్లాడే స్పీకర్స్ కి ఒరేటర్స్ కి కానీ మనం అట్లా పాజిటివ్ స్ప్రెడ్ చేస్తుంటాం కదా అంత నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నారు అనేది నిజం లేదు అసలు అది ఏది పెడితే అది పెట్టేసి ఇట్లా నిజం కాదు కదా అసలు కాదు అంటే అది ఏదో ఏదో మాటని ఏదో దానికి లింక్ చేసి ఏమో చేసి పెట్టింది అది ఓకే అండ్ ఇది మాత్రం సీరియస్ ఎలిగేషన్ అన్న అన్న అమ్మాయిల అమ్మాయిలను తెస్తే తమ్ముడు వాడుకుంటాడా వంశీ కృష్ణ చైతన్య బ్రదర్స్ తెర వెనుక నిజాలు అట్లేం లేదు మా కంప్లీట్ పాజిటివిటీ ఉంది మేము నేను కూడా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అని స్టార్ట్ చేసింది ఇది ఒక అమ్మాయిని నాకు పరిచయం చెయ్యు నేను అమ్మాయిని వాడుకొని వదిలేస్తాను ఇట్లాంటి మాటలు ఇంకోట జరిగాయి కదా మా మధ్యలో ప్రతిదీ మ్యారేజ్ మ్యారేజ్ అర మ్యారేజ్ చేసుకొని సెటిల్ డౌన్ అయిపోవాలి లైఫ్ లో ఏంది ఇది అనే దాంట్లో జరిగింది దాన్ని కూడా ఇక ఏదో చేసి నేను మా అన్నకు చెప్పిన మా అమ్మకి చెప్పిన అందరికీ నాకు ఒక పెళ్లి చూపులు అరేంజ్ చేయండి పెళ్లి చేసుకోవాలని ఉంది ఇట్లా ప్రాసెస్ త్రూ పోదాము అనేది నా ఫీలింగ్ దానికి కూడా ఇప్పుడు అనుకోకుండా నేను ఎప్పుడో చూసిన అమ్మాయినో ఇంకొకరినో తను నా లైఫ్ లోకి రావడం వల్ల ఇట్లా అయింది అట్లయింది అని వాళ్ళు క్రియేషన్ చేసుకుంటున్నారు అంటే ఒక ఏమంటారు ఒక అజంప్షన్ ఓహో ఇట్లా జరిగిండొచ్చా అట్లా జరిగిండొచ్చా ఇట్లా అయిండొచ్చు అట్లా ఉండొచ్చు అని వాళ్ళు చేస్తున్నారు బట్ ఇట్స్ థింగ్ నాట్ జస్ట్ అబౌట్ వన్ పర్సన్ ఇక్కడ అమ్మాయిలు కాన్సెప్ట్ అన్నీ అది అంటే అసలు అది అక్సెప్టబుల్ లేదు అట్లా పెట్టడము అది అంటే అది చాలా చీప్ ఉంది ఇప్పుడు అంటే అట్లా తీయడమే నాకు అసలు అన్అక్సెప్టబుల్ అనిపిస్తుంది సో ఆలోచించాలి పెట్టే ముందు కూడా నేను చెప్పే మ్యాటర్ ఒకటి ఉంటుంది అలా పెట్టేది ఒకటి ఉంటుంది అసలు మిస్ మ్యాచ్ అయిపోతుంది కంప్లీట్ గా మీ దగ్గర వర్క్ చేసిన కూడా దీని నుంచి మాట్లాడారు ఆయన పికప్ అండ్ డ్రాప్ ఇవన్నీ అదే అన్ని మాట్లాడుతున్నారు అన్ని చేస్తున్నారు అనేది ఒక ప్రూఫ్ లేకుండా ఒకటి ఏం లేకుండా నోటికి వచ్చింది మాట్లాడడం అంటే నేను కూడా మాట్లాడతా ఇప్పుడు నేను మంచి పని చేస్తే ఎదుగుదాం అనేది నా పర్స్పెక్టివ్ వాళ్ళకి ఏంటంటే ఒకరిని గుంజుదాము లాగుదాము ఒక నెగటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేద్దాము ఒకరి గురించి మాట్లాడితే ఫేమస్ వస్తుంది వస్తుంది అని మాట్లాడాలంటే ఇప్పుడు నేను కూడా ఎవరైనా ఫేమస్ అయిన పర్సన్ ని పట్టుకొని మాట్లాడతా అప్పట్లో మాట్లాడుతుంటే పవన్ కళ్యాణ్ గురించి నెగిటివ్ జగన్ గురించి నెగటివ్ అట్లా మాట్లాడడం చాలా ఈజీ వాళ్ళు వర్క్ చేసి ఎదుగుతారు చూడండి అది కష్టం ఉంది ఇప్పుడు చంద్రబాబు నాయుడు మంచి చేస్తలేడు ఆయన ఎందుకు సీఎం నేనైపోతా సీఎం అంటే నువ్వు ఏం చేసినావు లైఫ్లో ఎట్లయిత లేదా ఏ సీఎం ని తీసుకున్నా ఏ పార్టీని తీసుకున్నా కూడా నీకు అంత క్యాపబిలిటీ లేదు నువ్వు ఆయన గురించి మాట్లాడి ఏదో ఫేమస్ అయిపోదాం అనుకుంటున్నావు అంటే రైట్ టు స్పీచ్ అనేది ఒకటి ఉంది ఇండియాలో ఏం భర్త అది రాస్తున్నారు ఏం భర్త అది మాట్లాడుతున్నారు అది చాలా చాలా తప్పు ఇప్పుడు నేను అన్నకో అమ్మకో నాన్నకో అమ్మాయిని వెతికి పెట్టండి అని చెప్పడము తప్పే లేదు కదా ఆ వెతికే ప్రాసెస్ ని కూడా వాళ్ళ అన్న పరిచయం చేస్తాడు తమ్ముని ఇట్లా చేస్తాడు అనేది చాలా చాలా తప్పు కదా అంటే నేను చెప్పరాదా మా అన్నకు నేను ఏం చెప్పాలి ఎవరికి చెప్పాలి మీడియా ముందు వచ్చి చెప్పాలో నాకు ఒక అమ్మాయిని చూడండి పెళ్లి చేసుకోవాలని ఉంది అని అంత చీప్ ఉంటది కదా అది అందుకు ఫ్యామిలీ మెంబర్స్ కి చెప్తాం కదా దాన్ని కూడా నేను ఒక ఇంటర్వ్యూలో చెప్తే ఇట్లా జరుగుతుంది ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది అని దాన్ని తమ్ములా పెట్టడం అనేది టూ ఫులిష్ కదా అండ్ ఆల్సో అది అంటే మీకు ఎదుగుతున్నారు లాగాలి అని ఉంటే ప్రొఫెషనల్ గా సరే ఏమన్నా చేయొచ్చు బట్ పర్సనల్ థింగ్స్ ని పర్సనల్ లైఫ్ లో మీరు చేసిన ఎవరైతే వర్క్ చేసిన పర్సన్ ఉన్నారో పర్సనల్ గా చేశారు దట్ దిస్ ఓవర్ ఒక ఎవ్రీ నైట్ ఇది అవుతూ ఉంటదని చెప్పేసి కూడా దాని గురించి మాట్లాడారాయన సో అంటే ఎంత గ్రజ్ ఎందుకు ఉంటది వాళ్ళకి ఎందుకు చెప్తారు అంటే ఇప్పుడు ఆలోచించండి మీరు లేదా మీరు రాజమౌళి మూవీలను వర్క్ చేస్తున్నారు సడన్ గా మీరు హాఫ్ మూవీ అయిందో లేదా మిమ్మల్ని మంచి ట్రీట్ చేస్తుండ్రు మంచి రోల్ ఇచ్చిండ్రు మీకు ఇంపార్టెంట్ రోల్ సడన్ గా ఒకరోజు మార్నింగ్ వచ్చి మీరు సెట్ అవుతలేరు ఈ క్యారెక్టర్ కి మిమ్మల్ని తీసేస్తున్నాం రీప్లేస్ చేస్తున్నాం అని చెప్తారు చెప్తానే మీకు ఒక టైప్ అవుతుంది మీరు ఎక్కడ భయపడతారు బయటికి వచ్చి దాన్ని ఎక్స్ప్రెస్ చేస్తే నన్ను రాజమౌళిమని అంటాడనో దిల్ రాజమని అంటేమో కామ్గా మీ ఇంట్లో ఏడ్చుకుంటూ ఉంటారు కానీ కొందరు ఏం చేస్తారు రాజమౌళి సెట్స్కి వచ్చి ఏం చేస్తుండే తెలుసా నన్ను కొడుతుండే యాక్టింగ్ రాకుంటే ఇట్లంటుండే అట్లంటుండే దిల్ రాజు సార్ కూడా ఇట్లా పేమెంట్ ఇవ్వలేదు అట్లా ఇవ్వలేదు అని వాళ్ళ పేర్లతో సహా వాళ్ళు ఇట్లా చేసిండ్రు అట్లా చేసిండే నమ్ముతాం కదా మనం సో అది చేసిండ్రు నేను ఏం చెయ్యకుండానే నన్ను వద్దన్నడనో వాళ్ళే వెళ్ళిపోయో అట్మాస్ఫియర్లో వాళ్ళు ఉండలేక లేదా నేనే తీసేసి ఉండొచ్చు ఎంప్లాయీస్ అనేటోళ్ళు జాయిన్ అవుతారు మానేస్తారు అది ఎవ్రీ ప్లేస్లో జరుగుతుంది నువ్వు తీసేసినంత మాత్రం ఇక ప్రతి ఎంప్లాయీ ఇంటర్వ్యూ ఇచ్చుకుంటూ తిరిగితే ఏ ఇన్ఫోసిస్ ఉండదు ఏ టీసీఎస్ ఉండదు ఏ కంపెనీ ఉండదు ఏ సినిమా ఉండదు అసలు ఎవరికి లైఫే ఉండదు ప్రతి ఒక్కరు అలా ప్రతి ఒక్కరు అంటే ఇప్పుడు చార్మినార్ దగ్గర బాంబ్లా జరగలేదు అక్కడ ఎక్కడో కాశ్మీర్ లో జరిగింది కదా ఎన్నో ఇండియాలో ఇన్ని ప్లేసెస్ ఉంటే ఎక్కడ ఏం జరుగుతలేదు కదా ఒకటే దగ్గర జరిగింది కదా సో అట్లా ఒకటే దగ్గర జరుగుతుంది ఇన్సిడెంట్ అంటే జరగదు అని కాదు కదా అట్లా ఒకరి లైఫ్ లోనే అవుతుంది అంటే నిర్భయ రేప్ కేసు అనేది ఒకటి జరిగింది కదా ఇంతమంది అమ్మాయిలు ఉన్నారు ఇంతమంది ఒంటరిగా తిరుగుతారు నైట్ టైమ్ లో కూడా హైదరాబాద్ లో అక్కడ ఇక్కడ ఉంటారు పప్స్ లో ఉంటారు ఎవరితో రేప్ జరుగుతలేదు కదా అమ్మాయితో ఒకటే ఎందుకు జరిగింది అంటే అట్లా జరుగుతాయి ఇన్సిడెంట్స్ కొన్ని యాక్సిడెంటల్ గా జరుగుతాయి కొన్ని కావాల్సి కొన్ని చేస్తారు అట్లనే నా లైఫ్ లో జరిగింది ఇది ఎవరి లైఫ్ లో జరుగుతా లేదు అంటే నా లైఫ్ లో జరగరా హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. अमेरिका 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 लो चंदवा अकने वाले की विश्वसनीय मैंने पेर मन शौर्य कंसलटेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट शौर्य कंसलटेंसी कांटेक्ट एट नाइन